అయితే ఈరోజు మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు Vittal reddy గారి ఆఫీస్లో ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు, అదేవిధంగా ఇండిపెండెంట్గా గెలిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు పెద్ద మొత్తంలో ఇక్కడ చూస్తున్నారు కదా, జన సముద్రంలాగా ఇక్కడ మారి ఈ విధంగా అక్కడ సార్ కలవడానికి వచ్చిందన్నమాట. ఇక అక్కడ సార్ కలిసి మర్యాదపూర్వకంగా సార్కు శాల్వాతో అదేవిధంగా పూలమాలతో సన్మానించడం జరిగింది. ఇక సార్ గారు కూడా అక్కడ వచ్చినటువంటి సర్పంచ్ క్యాండిడేట్లకు అక్కడ ఈ విధంగా శాల్వాతో సన్మానించడం జరిగింది. ఏదైతే మనకు మన రంగశివుని నుంచి వచ్చినటువంటి అభ్యర్థి, అదేవిధంగా రంగశివుని తాండా, అదేవిధంగా కుంభి గ్రామము, అదేవిధంగా డొడ్రన్న తాండా, డొడ్రన్న number one two three four five తాండాలకు చెందినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఈ విధంగా సార్కు ఒక్కొక్కరుగా వచ్చి శాలువతో సన్మానించడం జరిగింది. కద్గాం నుంచి రాజు సర్పంచ్ గారు, అదేవిధంగా మన సిరిపెల్లి నుంచి సర్పంచ్లు సరి సిరిపెల్లి తాండా నుంచి ఈ విధంగా వచ్చి అక్కడ శాలువతో సన్మానించడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏదైతే మన చొండి గ్రామం నుంచి కూడా సర్పంచ్ అభ్యర్థి, ఉప సర్పంచులు అక్కడ వచ్చి ఈ విధంగా Vittal reddy గారికి మర్యాదపూర్వకంగా కలిసి శాలువతో సన్మానించడం జరిగింది. ఇక వారితో పాటు కొన్ని వందల మంది జనము, అదేవిధంగా వార్డు మెంబర్లు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ పెద్ద మొత్తంలో ఈ విధంగా Vittal reddy sir దగ్గర వచ్చి శాలువతో సన్మానించిండ్రు. ఇక Vittal reddy గారు మాట్లాడుతూ ఏదైతే ఇంకా మూడు సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ మనకు ఉంటుంది కాబట్టి ఏ పనులు జరగాలన్నా ఈ గవర్నమెంట్ తోటే జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గెలిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ప్రభుత్వంతో అనుసంధానంగా ఉండాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక స్వచ్ఛందంగా వచ్చినటువంటి ఏదైతే సర్పంచ్లు ఉన్నారో వాళ్ళకందరికీ ఈ విధంగా శాలువతో సన్మానించి కాంగ్రెస్ పార్టీలో అనుబంధంగా ఉండాలని తెలపడం జరిగింది తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ ఆరు గ్యారెంట్ల స్కీమ్లు ఏవైతే ఉన్నాయో ఫ్రీ బస్సు కావచ్చు, కరెంటు ఫ్రీ కావచ్చు, అంతేకాకుండా సన్న బియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన చేపట్టినటువంటి ఈ ఆరు గ్యారెంట్ల స్కీమ్లు నచ్చే పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీలో అందరూ వచ్చి కలుస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్లు కూడా ఎక్కువ మొత్తంలో గెలవడం జరిగిందని తెలపడం జరిగింది. అందుకే ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని వందల మంది కార్యకర్తలు ఈ విధంగా సార్కు వచ్చి కలవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మార్కెట్ కమిటీ చైర్మన్ సింధే అనంతరావు పటేల్ గారు, వైస్ చైర్మన్ హైమద్ ఫారూక్ భాయ్ గారు, మాజీ వైస్ జడ్పీ చైర్మన్ మన బాషెట్టి రాజన్న గారు, బాసర మాజీ సర్పంచ్, అదేవిధంగా వెంకటేష్ అన్న గారు తాజా సర్పంచ్, అదేవిధంగా నర్సాపూర్ నుంచి వచ్చినటువంటి సర్పంచ్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.